నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలకు అన్నం అందించేందుకు, పేదలకు అన్నం పెట్టేందుకు, తక్కువ ధరకు వాళ్లకు భోజనం అందించాలని చెప్పేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. గత ఏడాది మనం చూసుకుంటే ఆగస్టు పదహైదవ తేదీన రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించారు. జిల్లాకు ఇన్ని చొప్పున అయితే పంపిణీ చేయడం జరిగింది. అలాగే మరొకసారి AP CM Chandrababu Naidu గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు శుభవార్త చెప్పారు. వివరాల్లోకి వెళితే ఏపీలో కొత్తగా అరవై మూడు అన్నా క్యాంటీన్ల ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. త్వరలో వీటి ఏర్పాటు, నిర్వహణకు టెండర్లను పిలవనున్నారు. ఏ ప్రాంతాలలో ప్రారంభిస్తారనే విషయంపైన ఈ నెలాఖరులో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కూటమి ప్రభుత్వం గత ఏడాది ఆగస్టు పదహైదవ తేదీన అన్నా క్యాంటీన్లు ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. మరొక అరవై మూడు అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం ద్వారా మరికొంతమంది పేదలకు కడుపు నిండా అన్నం తినేందుకు అవకాశం కల్పిస్తూ ఉన్నారని చెప్పేసి చాలా మంది యొక్క నిర్ణయాన్ని అయితే స్వాగతిస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో చాలా మంది అన్నం లేక ఇబ్బందులు పడ్డారు. అటువంటి ఇబ్బందులు పడకుండా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం వల్ల ఎవరైనా సరే ఐదు రూపాయలు డబ్బిచ్చేసి కడుపు నిండా అన్నం తినవచ్చు. ఎందుకంటే అన్నా క్యాంటీన్కు సంబంధించి నేను కూడా చాలా వీడియోలు చేశాను. అన్నా క్యాంటీన్లో శుభ్రంగా మరియు రుచికరంగా అయితే అన్నం పెడుతూ ఉన్నారు. ఎవరైనా అన్నా క్యాంటీన్లలో భోజనం చేసి ఉంటే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.